హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఇవాల్టి వీడియోలో కూరలో వాడుకునే కారం ఇంకా పసుపుని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా కనుక మనం ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కదా, చేసి ఉంచుకుంటే ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. ఇక్కడ నేను నాటు మిరపకాయలు ఇంకా పసుపు కొమ్ములు తీసుకున్నాను, కిలో కిలో చొప్పున. పసుపు కొమ్ములు కాస్త పెద్దవిగా ఉంటే అలా రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలకు కూడా తొడుములన్నీ తెంపేసుకొని బాగా ఎండబెట్టుకోవాలి. ఒక కిలో ఎండుమిరపకాయలకి పావు కిలో చొప్పున ధనియాలు, వంద గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు మెంతులు, అలాగే యాభై నుంచి వంద గ్రాముల వరకు కళ్ళుప్పును తీసుకోవాలండి. వీటిని దోరగా వేపుకోవాలి. అంటే కలర్ ఏం చేంజ్ అవ్వకుండా లైట్గా వేపుకోవాలన్నమాట. ఇలా లైట్గా వేపుకొని చల్లారాక మిల్లుకు పంపిస్తే కొంచెం మంచి సువాసన వస్తుందన్నమాట కారం అనేది. కారంకి ఎప్పుడు కూడా నాటు మిరపకాయలు దొరుకుతాయండి. ఇక్కడ నెల్లూరు వైపు అయితే అవే వాడతారు ఎక్కువగా. కారం టేస్ట్ బాగుంటుందన్నమాట. నాన్ వెజ్ కర్రీస్కి, వెజ్ కర్రీస్కి అన్నిట్లోకి బాగుంటుందండి ఈ కారము. ఇలా కళ్ళుప్పును కూడా లైట్గా వేపేయడం వల్ల అందులోని తడిదనం అనేది కూడా డ్రై అయిపోతుందన్నమాట. ఇంకా ఎండుమిరపకాయలు కూడా బాగా ఎండపెట్టుకోవాలి. తడుములన్నీ తెంపేశాక మనం ఇట్లా చేత్తో ఇలా పట్టుకొని ఇట్లా నలిపితే బాగా నలిగిపోవాలన్నమాట ఎండుమిరపకాయ అనేది. అలా అన్ ఎండబెట్టుకొని అప్పుడు మనం మిల్లు పట్టించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి లైట్గా వేగాయి కదండి, వీటిని చల్లారిన తర్వాత మిల్లుకు పంపిస్తున్నాను. ఇలా స్టీల్ క్యాన్లో పంపిస్తున్నాను నేను. అలాగే పసుపు కొమ్మలను కూడా కాస్త ఎండబెట్టేసి వాటిని కూడా మిల్లుకు పంపించానండి. మిల్లు పట్టించుకొని వచ్చాక వెంటనే మూత తీసేసి ఆరబెట్టుకోవాలండి. క్లోజ్ చేసి పెడితే కారం అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా ఒక న్యూస్ పేపర్ మీద ఆ వేడి అంతా ఆరిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. బాగా ఆరిపోయిన తర్వాతనే స్టోర్ చేసుకోవాలండి. పాత రోజుల్లో అయితే జాడీల్లో పోసేసుకొని క్లాత్ చుట్టి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి అవన్నీ అందుబాటులో లేకపోయినా ఎయిర్ టైట్ డబ్బాలో క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. లేదా డీ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.